YCP MP Vijayasai Reddy అలాగే దేవాదాయ శాఖ అధికారిని వీళ్ళకి సంబంధించిన ఆరోపణలు, వివాదాలు ఇవన్నీ చాలా చాలా తీవ్రస్థాయిలో మీడియాను ముంచెత్తిన పరిస్థితి. కొన్ని మీడియాలు మరీ దాని మీద ఫోకస్ పెట్టి దీని మీద నేను గతంలోనే మాట్లాడాను. స్కామ్ గురించి నిస్సందేహంగా దేవాదాయ శాఖలో చాలా అక్రమాలు జరిగాయి. ఈ విషయం గత ప్రభుత్వంలో కూడా ఆ పార్టీ వాళ్ళే చెప్తుండేవాళ్ళు. వాటిని నిర్దిష్టంగా ఈ ప్రభుత్వము, ఆ శాఖ తప్పకుండా వాటి మీద విచారణ చేసి ఆ భూములను, ఆస్తులను కాపాడవచ్చు. కానీ అదే సమయంలో వ్యక్తిగతంగా ఇద్దరికి సంబంధించిన అంశాలు, అందులో ఒక మహిళా అధికారినికి సంబంధించినవి మీడియాలో చర్చకు పెట్టి వాటి మీద ఆరోపణలు చేసి సవాళ్ళు చేసి ఆమె భర్త లేదా మాజీ భర్త, అతను చెప్తున్న మాజీ భర్త, ఇంకొక వ్యక్తి, ఇట్లా అనేకం తీసుకొని వచ్చి ఒక మహిళ గురించి, ఆమె ప్రెగ్నెన్సీ గురించి అంతులేని చర్చలాగా నడవటం చాలా అభ్యంతరకరము, ఇబ్బందికరం కూడా. దీని మీద విజయసాయి రెడ్డి మాట్లాడినప్పుడు మీడియా వాళ్ళ గురించి, ఆ ఛానల్స్ గురించి తీవ్రమైన భాష ఉపయోగించడం, సవాళ్ళు చేయటం, కేసు వేసుకోవటం వేరు. వీటి మీద అనేక చోట్ల మీడియా మిత్రులు ప్రదర్శనలు, నిరసనలు తెలుపుతున్నారు. పార్లమెంట్ సభ్యుడిగా ఆయన వాళ్ళకి సమాధానం ఏం చెప్తారు, ఆ పద్ధతి ఎలా మార్చుకుంటారు అనేది ఆయనకు సంబంధించిన అంశం. కానీ అదే సమయంలో ఆరోపణలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవాల్సింది, అది శాఖలో స్కాములకు సంబంధించి. కానీ మహిళా సంఘాలు, నేను విజయవాడకు వచ్చాను వాస్తవంగా ఈరోజు. నిన్న విజయవాడలో మహిళా సంఘాలు ఒక రౌండ్ టేబుల్ కూడా జరిపాయి. మీడియాలో ఇలాంటి అంశాలు అవి చర్చకు వస్తున్న తీరు, ఏది పడితే అది వ్యాఖ్యానించటం, ఆ మహిళల్ని ఏదో పరీక్షకు గురి చేస్తున్నట్టుగా వ్యాఖ్యానించటం, తర్వాత ఎవరైతే ఆమెతో నన్ను హింసించాడు లేదా విడిపోయారని ఆమె చెప్తున్న వ్యక్తి, ఆ వ్యక్తి వచ్చి వాళ్ళిద్దరికీ విభేదాలు ఉన్నాయి, ఇంకా వాళ్ళు చెప్పుకునేవి ఆయన చెప్పేవి అలాగే ఉంటాయి కదా, ఆ ఆరోపణలు వాటికి శృతి పెంచటం, ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా మారుతున్నాయి అనేది మహిళా నాయకులు ఇక్కడ సూటిగా చెప్తున్నమాట. అంటే మీడియా కథనాలు, మీడియా మీద వ్యాఖ్యలు మాత్రమే చూస్తూ మీడియాలో ఈ అంశాన్ని ప్రొజెక్ట్ చేసిన, ప్రసారం చేసిన, ఇంకా చేస్తున్న తీరును కూడా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. నేను గతంలో కూడా చెప్పాను, నటీనటులు వాళ్ళ మధ్య సహజీవనానికి సంబంధించినది వచ్చినప్పుడు, కానీ అసలు ఈ మధ్య ఏది పడితే అది కేవలం కుటుంబానికో లేకపోతే ఆ జంటకు సంబంధించిన అంశాలు ఏవో జాతీయ అంశాల్లాగా గంటల తరబడి కొన్నిసార్లు అయితే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో కూడా వాటిని ప్రసారం చేయటము, వాటి చుట్టూ దీనివల్ల అసలు మరి వ్యూయర్షిప్ కోసం చేయొచ్చు, సెన్సేషన్ కోసం చేయొచ్చు, చౌకబారు అభిరుచి కావచ్చు, ఏదైనా సరే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏముంది, పబ్లిక్ దీంట్లో చేయగలిగింది ఏమైనా ఉందా, అలాగే చట్టపరమైన పరిస్థితి ఏంటి, ఇవేమీ చూడకుండా కేవలం ఏదో రసవత్తరమైన కథనాలు అన్నట్టుగా చేయటం, రెండోది ఆ క్రమంలో మహిళలను టార్గెట్ చేయటం. మహిళలే ఇక్కడ అంతిమంగా ఆ ప్రచారాలకు ఆ రకమైనటువంటి వాటికి గురవుతుంటారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా నిన్న రౌండ్ టేబుల్లో మాట్లాడినవి అవన్నీ చూస్తే చాలా ఆలోచన ఆవేదన కలుగుతాయి. తప్పకుండా ఎంతసేపటికి రాజకీయంగా జవాబు చెప్పటం, ఎదుర్కోవటం ఓకే, దాని మీద నాకేం రెండు అభిప్రాయాలు లేవు. అలాగే మీడియాతో విభేదాలు ఉన్నాయి కాబట్టి ఇష్టానుసారం మాట్లాడతామని నాయకులు అనుకుంటే అది కూడా తప్పే. కానీ మీడియాలో ఉన్న మిత్రులు కూడా ఇదేదో వ్యక్తిగత సవాళ్ళలాగా కాకుండా ఒక వార్తా కథనం లేదా ఒక అంశం మాకు వచ్చింది కాబట్టి మేము తప్పకుండా అలాగే చేయాలి అంటే ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు. ఒక వివాదంలో లేకపోతే ఒక అంశంలో అటు ఇటు ఉన్న వాళ్ళకు కూడా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, సమాన స్థాయి ఉండాలి. సహజంగా మహిళలకు అది ఉండదు. సరే, మంత్రి కూడా మాట్లాడారు, ఆమె మీద చర్య తీసుకున్నారు, అవి శాఖాపరమైన చర్యలు ఏం తీసుకుంటారు, ఆమె వాటికి ఏం జవాబు చెప్తారు అనేది ఆమెకు ప్రభుత్వానికి సంబంధించిన అంశం. కానీ దాన్ని ఒక పెద్ద వివాదాస్పద మీడియా అంశంగా మార్చటమే ఇక్కడ సమస్య. అది మహిళల గౌరవం. లేకపోతే ఉదాహరణకు నేను ఇంతకుముందే అన్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పడం కూడా ఇబ్బంది, చాలా ఇబ్బందికరమైన ఫోటోలు, ఇబ్బందికరమైన వ్యాఖ్యలు, సవాళ్ళు, దానికి మళ్ళీ ప్రతి సవాళ్ళు. ఈ వాతావరణం మారాల్సిన అవసరం ఉంది. స్కామ్, భూములకు సంబంధించిన స్కాము, నిధులకు సంబంధించిన స్కాము ఏమన్నా ఉన్నా కానీ వాటి మీద చేయొచ్చు. కానీ వ్యక్తిగత వ్యవహారాల్లాగా చేసి దాని మీద ఎంతో ప్రచారం దాని చుట్టూ తిప్పడం వల్ల ఎవరికి నష్టము లేకపోతే ఎవరి పట్ల గౌరవం కలుగుతుంది, మహిళలను ఎలా మన మీడియాలో చిత్రించడానికి సంబంధించిన కొలబద్దలు ఉన్నాయి ఖచ్చితంగా. వాటిని ఎలా ఇంతకుముందు పాటించారా లేదా, పాటించకపోవడం చాలా తప్పు. అప్పుడు పాటించినందుకు మూల్యం కూడా చెల్లించారు కదా. అటు ఇంతకుముందు మీకు మధ్యలో పోటీలో ఈ విషయాలు మహిళలు బాగా, పిల్లలు కూడా కొన్నిసార్లు ఇప్పుడు కొంతకాలం కిందట పిల్లలతో షోలు అవి ఇవి చేస్తే అవి కొంచెం శృతి పెంచుతున్నాయని సామాజిక కార్యకర్తలు వాళ్ళు కేసులు వేసాక అది కొంచెం తగ్గింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ రూపంలో ఎక్కడో ఏదో దొరికిందని, లీక్ అయిందని, ఇంకొకటని చేయటం అన్నది చాలా చాలా పొరపాటు. గతంలో ఉదాహరణకు వైసీపీ ఎంపీ ఒక ఆయన కనపడినప్పుడు ఎలా మాట్లాడారు అందరూ, దాన్ని అందరూ ఖండించాం కదా. కాబట్టి అది వ్యక్తిగతమైన లేకపోతే ఆ వ్యవహారం వేరు. ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళిద్దరికి లేదా ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మధ్యలో జరిగిన దాన్ని మరీ ఎక్కువగా చేసి అసలు ఆమె ఎవరు ఎలా గర్భవతులు అయ్యారు, ఎవరి పిల్లలు పుట్టుక ఏంటి, లేకపోతే డిఎన్ఏ టెస్టులు, ఇవన్నీ రోజువారీ మీడియా చర్చలు అయితే ప్రజలకు కానీ ప్రేక్షకులకు కానీ ఏమి ఉపయోగం? దానివల్ల వచ్చే సెన్సేషన్ ఎవరి మీద, ఒకరి మీద అని కాదు కదా, మొత్తం సమాజం మీద ఏం ప్రభావం చూపిస్తుందని, దానివల్ల పెద్దగా కొత్తగా పెరిగే అదనంగా వచ్చే వాల్యూ అడిషన్ కానీ గౌరవం కానీ ఏముంటాయి. కాబట్టి రెండు కోణాలు కూడా మీడియా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందులోనూ ఇప్పుడు చాలా ఏది ఎక్కడ ఏమొస్తుందో ఎవరికి కూడా ఈవెన్ ఆ సంబంధిత ఛానల్ వాళ్ళకు, యూట్యూబ్ వాళ్ళకు కూడా అందరికీ తెలుసా అనే సందేహం వస్తూ ఉంటుంది. దీన్ని కొంచెం అదుపు, కొంచెం కాదు, దీన్ని ఖచ్చితంగా అదుపు చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే మీడియా తమకు నచ్చని మీడియా లేదా తమకు వ్యతిరేకం అనుకోగానే వాళ్ళని గురించి ఏదైతే అది మాట్లాడవచ్చు అని ఎవరనుకున్నా అది కూడా పొరపాటు. అలా అది కూడా జర్నలిస్టులు ఆమోదించరు.